జాన్ పాల్ అభినయ్ దర్శన్ గురించి మాట్లాడుతున్నాడు. పనికి మళ్ళ మాటలు, చెత్త మాటలు మాట్లాడుతున్నాడు. నిజంగా ఇందాక మొన్న నేను ఒక వీడియో పెట్టాను జాన్ పాల్ గురించి, మీరు అందరూ చూసారో లేదో. ఎంత దారుణంగా ఎంత దరిద్రంగా మారిపోయాడు అభినయ్ దర్శన్ అంటే అడుక్కోవడంలో పిహెచ్డి చేసాడు అంటున్నాడు. ఇవన్నీ చెబుతూ అంటున్నాడు కదా, వీళ్ళందరూ ఎలా మాట్లాడుతున్నారంటే క్రైస్తవులకి ఏదో చేసేస్తున్నారు, ఏదో జరిగిపోతుంది అని అందరూ బ్లాక్మెయిల్ చేస్తున్నారు, అందరూ ఎమోషనల్గా మిమ్మల్ని అడుక్కుంటున్నారని ఆ నోటి సిగ్గుమాలిన నోటితో మాట్లాడుతున్నాడు అతను. అసలు ఏం జరగట్లేదా క్రైస్తవానికి? ఏం జరగట్లేదా? ఎటువంటి దాడులు జరగట్లేదా? ఎటువంటి గొడవలు జరగట్లేదా? ఈరోజు సిగ్నేచర్ స్టూడియోలో అయితే డైరెక్ట్ ఆయన ఇక మాట్లాడుతున్నాడు. అది పెద్ద న్యూస్ ఛానల్లో అతను హిందువులు ప్ర హిందువుల దగ్గరికి ఈ రకం ప్రచారానికి వస్తున్నారని అతను చెప్తున్నాడు. మరి దాడులు జరుగుతున్న కాకినాడలో జరిగింది కదా దాడి, మళ్ళీ అప్పుడు మొన్న గోదావరి ఖనిలో జరిగింది కదా దాడి, ఇలాంటి అడుగడున్న దాడులు జరగట్లేదు క్రైస్తవ్యం మీద? మరి ఇంత జరుగుతుంది, వాళ్ళేదో వాళ్ళ మానాన వాళ్ళేదో ముందడుగు వేస్తున్నారు, కోర్టులకు వెళ్తున్నారు. అంతెందుకు అజయ్ బాబుకు మొన్న అరెస్ట్ చేసినప్పుడు అతని గురించి ముందడుగేసి వెళ్ళింది ఎవరు? నువ్వు కాదు కదా. నీ నీవు ఏంటంటే పెద్ద జ్ఞానిని అని ఫీల్ అయిపోతున్నావు నువ్వు. నీ జీవితంలో నేను పెద్ద జ్ఞానిని అని నువ్వు ఫీల్ అయిపోతున్నావు. కానీ మొన్న కూడా ఒక ఆడియో విన్నాను, నేను ఇలాగే చేస్తాను, నేను ఇలాగే ఉంటాను, మీకు ఎవరికి వాక్యం తెలియదు, నాకే తెలుసు అని అంటున్నాడు. అంటే ఎంత పిచ్చి పట్టినలాగా ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడో ఏం అర్థం కావట్లేదు. ఇంత ఘోరమైన మనిషి, ఏం జరుగుతుందో, ఈ ఈ ఏదో జరుగుతుందనే భయపెడుతున్నారు అనేటటువంటి తాత్పర్యం. భయపెట్టట్లేదు క్రైస్తవులు ఎవరు ఎవరికి భయపెట్టట్లేదు. జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి మీలాంటి వాళ్ళు ఎవరో ముందుకు రారు, మీలాంటి వారు ఎలాగో ముందుకు రారు. ఆ వచ్చే వాళ్ళైనా వాళ్ళు చేసే వాళ్ళైనా, మొన్ననే నేను అన్నాను, ఒకవేళ అడుక్కుంటున్నాడా, తీసుకుంటున్నాడా, ఒకవేళ తింటున్నాడా, బతుకుతున్నాడా, బతికేని. ఇప్పుడు అతను మేలు కొరకు ఉపయోగించుకుంటే, తను ఉద్దేశాను దేవుడు దేవుని పని కొరకు ఉద్దే చక్కగా ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటే దేవుడు చూస్తున్నాడు, తను ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు చేయవు కదా, నీకు చేత కాదు కదా పని. అయినప్పుడు ఆ చేత కానప్పుడు నీకు ఎందుకు నోరు మూసుకుంటే సరిపోదా? నీ పని ఏదో నువ్వు చూసుకుంటే సరిపోదా? ఎంతసేపు క్రైస్తవుల మీద ఏడుస్తావు, దాడులేమో క్రైస్తవుల మీద జరుగుతుందో క్రైస్తవుల మీద ఏడు ఏడుస్తావు నువ్వు ఒకటివి, మాకు తగలేవు. ఇక నిన్నేమనాలో పైనున్న దేవుడే చూస్తున్నాడు. నోటికి హద్దు పద్దు ఉండదు, ఎంత వస్తే అంత మాట్లాడతావు, చేసే వాళ్ళని కించపరుస్తావు, చేసే వాళ్ళని నిరుత్సాహపరుస్తావు. మారవా? ఎంతో కొంత మారు కనీసం. ఈ మాలాంటి వాళ్ళం ఎవరో ఒకరం వీడియో చేస్తున్నా మాట్లాడుతున్నా, ఎందుకు నీ మీద నెగిటివిటీ ఉంది, మామూలుగా లేదు. నిన్ను చాలా మంది పిచ్చోళ్ళు అంటున్నారు, నువ్వు పెద్ద దరిద్రుడు, నువ్వు పెద్ద భ్రష్టుడివి, క్రైస్తవంలో నువ్వు పట్టిన దరిద్రం అని అందరు అంటున్నారు. నీకు సిగ్గు లేదు కాబట్టి అంతలాగా మళ్ళీ వీడియోలు చేసుకుంటూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఇక నిన్నేమనాలి? ఇక పైనున్న దేవుడే చేయాల్సినటువంటి వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలం ఇస్తాడు అన్నట్టుగా తప్పకుండా దానికి తగిన ప్రతిఫలం నీకు ఉంటుంది. ఇక నీ ఇష్టమే.